హలో అందరికీ, welcome to my channel. నేను మీ sandhya. ఈరోజు క్యాటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను రండి. పెళ్ళిళ్ళలో చేసే ఈ వంటకానికి చాలా పెద్ద ఫ్యాన్సే ఉంటారు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా దొండకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు, చిటికెడు కారం, కొద్దిగా వాటర్ వేసి దాన్ని పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ముందుగా బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీలను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో ఒక గుప్పెడు జీడిపప్పులను తీసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. జీడిపప్పులు కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. తర్వాత అదే బాండీలో ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని పకోడీలాగా వేసుకోవాలి. పకోడీలు మంచిగా ఫ్రై అవ్వాలి. పకోడీ కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఇవి ఫ్రై అయ్యాక వీటిని ప్లేట్లోకి తీసుకొని కొంచెం క్రష్ చేసి కొంచెం పొడిలాగా చిన్న చిన్న ముక్కల్లాగా క్రష్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ అదే బాండీలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని పచ్చిగా లేకుండా కొంచెం క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ దొండకాయలు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత నేను అదే బాండీలో తాలింపు వేస్తున్నాను. ముందు కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపులు ఎండుమిర్చి వేసుకోవాలి. తరువాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. తరువాత 4 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం గుప్పడి కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే ముందుగా మనం క్రష్ చేసి పెట్టుకున్న పకోడీని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇవి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి తురుము వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
ఇక్కడ నాకు కొంచెం ఉప్పు సరిపడినట్లు అనిపించలేదు, అందుకే మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. ఇంకా మన దొండకాయ ఫ్రై ఫైనల్ స్టేజ్కి వచ్చేసినట్లే. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఎస్, ఫైనల్గా గుమగుమలాడే క్యాటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నేను చేసిన దొండకాయ ఫ్రై ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. And మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.